చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజానీకానికి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కొద్దిసేపు సేద తీసుకోవడానికి మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ప్రైడ్ ఆఫ్ మంగళగిరి పేరుతో పార్కును ఏర్పాటు చేశారు. దానిని ఈరోజు సాయంత్రం మంగళగిరి ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రారంభించారు. ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని చిన్నారుల కోలాహలం ఎంతో ఆనందాన్ని అబ్బురపరిచిందని చెప్పాలి. మంగళగిరి ప్రాంతంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి జనాభాను దృష్టిలో పెట్టుకొని రానున్న కాలంలో దాదాపు నలభై ఐదు, ఒకటి కాదు రెండు కాదు నలభై ఐదు పార్కులు అభివృద్ధి చేయడానికి కార్పొరేషన్ నడుం బిగించింది. దానిలో భాగంగానే నియోజకవర్గంలోని అన్ని హంగులతో నిర్మించినటువంటి మొట్టమొదటి పార్కు శ్రీ లక్ష్మీనరసింహస్వామి కాలనీలో ఉందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. మంగళగిరి నియోజకవర్గ ప్రజానీకానికి ఎన్నికల సమయంలో తాను ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నట్టు ఆయన తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర చరిత్రలోని మొట్టమొదటిసారి ఏకకాలంలో దాదాపు మూడు వేల మంది పేదలకు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం పూర్తవుతూ ఉంది. జూన్ నుంచి మంగళగిరి ప్రజానీకానికి అండర్ డ్రైనేజీ, గ్యాస్ కనెక్షన్, అదేవిధంగా అండర్ కరెంటు సప్లై లాంటి కీలకమైనటువంటి పనులు చేపట్టడం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా అన్నారు.
నుంచి ఇంకా ఇరవై ఏడు జూన్ కల్లా, ఇరవై ఆరు ఇరవై ఏడు రెండు సంవత్సరాలు పూర్తి చేద్దాం అనేది లక్ష్యం. అమ్మ జాగ్రత్తగా చేద్దాం తల్లి, జాగ్రత్తగా చేద్దాం.
సార్ ఒక మాట మాట్లాడు.
జాగ్రత్తగా చేద్దాం. కంపెనీలు కూడా పట్టుకురావాలి కదా కొన్ని, ఆ పనిలో నన్ను
మీరు వచ్చినాక సార్ చాలా మంది ఆనందంగా ఉన్నారు సార్. మీరే మళ్ళీ మాకు రావాలని మేము
నో జాగ్రత్తగా చేద్దాం. మీరందరూ ఈ పార్క్ని జాగ్రత్తగా హామీలు కొన్ని ఉన్నాయి. కమ్యూనిటీ భవనాలు నేను దాదాపు ముప్పై ఒక్క హామీలు, ముప్పై ఒక్క భవనాలు కడతానని హామీ ఇచ్చాను. దాంట్లో ఇప్పుడు భూములు దాదాపు పదిహేడు స్థానాల్లో భూములు మాకు దొరికింది, ప్రభుత్వ భూములు కడుతున్నాం. ఆ భూమి దొరికింది. సొంత నిధులు నాకు తెలిసిన వాళ్ళ మిత్రుల చేత కూడా వాళ్ళ చేత ముక్కు పిండి కట్టండి రా భయ్ నాకు అని చెప్పాను. వాళ్ళు కడుతున్నారు, నీట్గా వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు. కొన్ని కొన్ని కమిషనర్ గారు కూడా ఎంసీఎంసీ ద్వారా కూడా చేస్తున్నారు. నా లక్ష్యం ఒకటే అమ్మా, అన్ని రంగాల్లో మంగళగిరి నంబర్ వన్ ఉండాలి. అది సాధించాలంటే ఇక్కడున్న గ్రామస్తులు ప్రజల సహకారం చాలా చాలా ఉండాలి. ఓకేనమ్మా, జాగ్రత్తగా సహకరిస్తారు కదా.
సహకరిస్తారు కదా. ఎన్టీఆర్ సంజీవిని పేరుతో క్లినిక్ పెట్టా, తాడేపల్లిలో ఒకటి, మంగళగిరిలో ఒకటి, దుగ్గిరాలకి మొబైల్. నేను చూసింది ఏంటంటే చాలా మంది షుగర్ ఫ్యాక్టరీ లేరు, ఏంటి డయాబెటీస్, షుగర్ షుగర్ జబ్బు వచ్చింది. చాలా మంది ఆయిల్ ఫ్యాక్టరీ లేరు, అంటే కొలెస్ట్రాల్ వచ్చింది. బీపీ కూడా చాలా మందికి ఎక్కువ ఉంది, అంటే సాల్ట్ ఫ్యాక్టరీ అయిపోయారు చాలా మందికి. అందరికి అనలేనులే, ఎక్కువ మందికి ఉంది. ఆ రోజు మనందరం మాట్లాడుకుంది ఏంటంటే మనందరము పార్కులు ఉండాలి, మీరందరూ వచ్చి సాయంత్రం పూట పొద్దున్న పూట టైం ఉన్నప్పుడు నడిచేదానికి ఒక ప్రాంగణం ఉంటే బాగుంటుందని ఆలోచనతో ఆనాడు చెప్పా. ఒక పక్కన ఇంటి పట్టాలది చెప్పా, ప్రక్రియ ప్రారంభం, భూగర్భ డ్రైనేజ్, నీరు, భూగర్భ గ్యాస్, భూగర్భ కరెంట్ నుంచి ఇంకా ఇరవై ఏడు జూన్ కల్లా, ఇరవై ఆరు ఇరవై ఏడు రెండు సంవత్సరాలు పూర్తి చేద్దామనేది లక్ష్యం. మనం జాగ్రత్తగా చేద్దాం తల్లి, జాగ్రత్తగా చేద్దాం.
సార్, ఒక మాట మాట్లాడు.
అవునా, జాగ్రత్తగా చేద్దామా.